నేటి రాశి ఫలాలు. Kanya Rasi. కన్యారాశి వారు ఈరోజు చేపట్టిన పనులు అప్రయత్నంగా పూర్తవుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ యత్నాలు చేస్తున్నారో వారికి విజయం వరిస్తుంది. ఇక ఈరోజు కన్యారాశి వారికి నూతన పరిచయాలు పెరుగుతాయి. దీని ద్వారా లబ్ధిని పొందుతారు. స్నేహితుల నుండి ధనలాభ సూచనలు కనిపిస్తున్నవి. వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారు లాభాలను అందుకుంటారు. మొత్తంగా చూసుకుంటే కన్యారాశి వారికి ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. సన్నిహితుల ద్వారా ముఖ్యమైన సమాచారం ఒకటి అందుతుంది. అలాగే ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇక కాంట్రాక్టర్లకు నూతన కాంట్రాక్టులు అనేవి అందుతాయి. ఇక ఆలయ సందర్శనంతో ఆధ్యాత్మికవేత్తలను కలుసుకుంటారు ఈరోజు. అలాగే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి లాభాలను అందుకుని ఆనందాన్ని పొందుతారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులకు అదనపు పనిభారం నుండి కొంత ఉపశమనం అనేది లభిస్తుంది. కళాకారులు, శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు తమ అంచనాలను అందుకుంటారు. విద్యార్థులకు తమ శ్రమ ఫలించి ఆనందం కలుగుతుంది. ఇక ముఖ్యంగా కన్యారాశిలోని మహిళలకి తల్లి తరపు వారి నుండి ఆస్తి లాభ సూచనలు కనిపిస్తున్నవి. ఇక కన్యారాశి వారికి ఈరోజు అదృష్ట రంగులు కాఫీ మరియు పసుపు, ప్రతికూలమైన రంగు నేరేడు, అదృష్ట సంఖ్య 2. ఈరోజు కన్యారాశి వారు శివలింగానికి అభిషేకం చేయించుకోవడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.